సాతిశ యజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానాధ్వాంత దీపిక ఆ బాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాస శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
బీరు రమ్ము కలపకూడదు, తలకే పట్టేసింది. అయ్యో ఏంటే చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో, దేనైనా వెనక్కి తీసుకురాగలం కానీ నేను కాలం వెనక్కి తీసుకురావడం ఎవడి వల్ల కాదు.
టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం.
నువ్వు ఎలా పోతే నాకెందుకులే. ఏమ్మా నీ పూజ అయిందా? తలకే పట్టేసింది, కాస్త మజ్జిగుంటే ఇవే.
మా నాయనే అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా.
కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు. రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి. నువ్వు తల దించుకోవడం ఎందుకురా? నీలాంటి యదవనగానందుకు నేనే దించుకోవాలి తల. రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా?
అలా చెప్పాడు మీకు?
ఏ మళ్ళీ గొడవ కెడతావా? నీ దెబ్బకు భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట. తెల్లారగా టైంట్లో దొంగలు పడ్డారు.
ఆడింట్లో ఉందిలేండి పట్టుకుపోవడానికి, అక్కడ కూతురు తప్ప.
ఎన్నాళ్ళు ఇలా బేవర్సగా తిరుగుతావురా?
ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి.
చిచి.
నాన్న, కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు.
అమ్మా,
నేనేం చేశానే?
వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట.
ఆ గొప్ప ఫిగర్లని అదోలా చూస్తాను, ఏదో మోహాలు వేసుకొని చదిగా.
ఆ గొంతు ఆ వాలకం చూడలేకపోతున్నాను రా బాబు.
చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు, తెగ ముడిచిపోయారు. ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు?
నేను ఎదవలతో డిస్కస్ చేయను.
నేను చేస్తాను.